Bahujan Student Federation of India జాతీయ కమిటీ ఆధ్వర్యంలో సమావేశాన్ని ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించారు. సమావేశంలో భాగంగా బిఎస్ఎఫ్ఐ రాష్ట్ర ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ కొరకు ఎన్నికలు నిర్వహించారు. ఎన్నికల్లో రాష్ట్ర అధ్యక్షుడిగా శార్థాని రాము, ఉపాధ్యక్షుడిగా ప్రేమానంద్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ తరతరాలుగా విద్యా ఉపాధి రంగాల్లో బహుజనులకు అన్యాయం జరుగుతూనే ఉందన్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు స్కాలర్షిప్లు రాక తీవ్రంగా నష్టపోతున్నారని మండిపడ్డారు. కళాశాల యాజమాన్యాలు డబ్బులు చెల్లిస్తే తప్ప విద్యార్థుల ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వని పరిస్థితిని ప్రస్తుతం నెలకొందన్నారు. హాస్టళ్లు భోజనం సరిగ్గా లేక హాస్టళ్లను వదిలి వెళ్లిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులు సమస్యలు పరిష్కరించుకునేందుకు నేటి నుంచి Bahujan Student Federation of India విద్యార్థుల తరపున కొట్లాడుతుందని స్పష్టం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులను అభివృద్ధి చేసే ఆలోచన నేటి ప్రభుత్వాలకు లేదని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న కేసీఆర్, ఇప్పుడు సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి ఇద్దరు నాటకాలు చేస్తూ బహుజన సమాజాన్ని మోసం చేస్తున్నారని ఆరోపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల తరపున ఇప్పటి నుంచి గొంతు ఎత్తుతామని అన్నారు.
ఎలక్షన్ ద్వారా బిఎస్ఎఫ్ఐ తరపున ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయిన నాకు వేరియస్ కార్నర్స్ నుంచి కంగ్రాచులేషన్ చెప్తున్నారు. So I'm very grateful for that. So ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో కానీ లేదంటే ఎంప్లాయ్మెంట్ సిస్టంలో కానీ బహుజన సమాజానికి తరతరాలుగా అన్యాయం జరుగుతూనే ఉన్నది. విద్యాపరంగా చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రాష్ట్రంలోనే గత ఐదు సంవత్సరాల నుంచి స్కాలర్షిప్స్ రాక విద్యార్థులు ప్రైవేట్ కళాశ కళాశాలల్లోనైనా గవర్నమెంట్ కళాశాలల్లోనైనా కానీ డబ్బులు ఇస్తే తప్ప ఒరిజినల్ సర్టిఫికేట్స్ చేతికి రాని పరిస్థితి ఉన్నది. మెస్ బిల్స్ రాకుండా మెస్ బిల్స్ రాకుండా ఫుడ్ తినలేక హాస్టల్స్ వదిలేసిన విద్యార్థులు కూడా ప్రతి హాస్టల్లో మనం చూస్తున్నాం. అట్లే గురుకులాలలో కానీ లేదంటే ప్రభుత్వ పాఠశాలల్లో కానీ విద్యార్థులకు జరుగుతున్న ఆ ఆరోగ్య అస్వస్థత కానీ లేదంటే డ్రాప్ అవుట్ రేట్ కానీ ప్రతిదానికి కారణం ప్రభుత్వమే. కాబట్టి ఈ ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే పని బహుజన బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఇప్పటి నుంచి తీసుకుంటుందని మీకు తెలియజేస్తున్నాను. ఆ ఎందుకు ఈ ప్రభుత్వాలు మన మీద కుట్ర చేస్తున్నాయి అంటే బహుజన సమాజానికి చెందిన ఈ సమా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు మాత్రమే గవర్నమెంట్ కాలేజీలలో కానీ గవర్నమెంట్ హాస్టళ్లలో కానీ ఉంటున్నారు. వాళ్ళకు ఎలాంటి ఇంట్రెస్ట్ కూడా మా మాలాంటి విద్యార్థులకు ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులను డెవలప్ చేసే కన్సర్న్ ప్రభుత్వానికి లేదు. ఈవెన్ అటు కేసీఆర్ అయినా ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా రెండు ద్వంద్వ నాటకాలు ఆడుకుంటూ బహుజన సమాజాన్ని మోసం చేస్తున్నారు. ఇక నుండి Bahujan Student Federation of India తరఫున ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థుల తరఫున గొంతెత్తేది Bahujan Student Federation of India అని ప్రభుత్వానికి ప్రభుత్వ.